అంటే ఖచ్చితంగా మీకు ఉండవలసిన లక్షణాలు, ఫస్ట్ మీకు వాయిస్ ఉండాలి. అంటే మీరు అనొచ్చు, డబ్బింగ్లో పోతుంది కదా, మాకు వాయిస్ లేకపోయినా ఏం కాదు అనుకో అనుకోవచ్చు. కానీ మీకు ఖచ్చితంగా డబ్బింగ్ అవసరం లేకుండా మీరే వాయిస్ చెప్పేలా ఉండాలి. మీ వాయిస్ ఎలా ఉన్నా పర్వాలేదు, మీ వాయిస్ ఏ రకంగా ఉన్నా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా మీ వాయిసే వాడేలాగా స్పష్టంగా అర్థమయ్యేలాగా మీరు ఖచ్చితంగా దాన్ని యూజ్ చేసుకోవాలి తప్ప డబ్బింగ్ కోసం ఎదురు చూడకూడదు. మరొక విషయం, మీరు ఖచ్చితంగా మాట్లాడాలి అంటే మీకు భాష రావాలి. భాష పట్ల ప్రత్యేకమైనటువంటి ఒక పట్టు ఉండాలి. ఆ భాష పట్ల పట్టు ఉన్నప్పుడే మీరు అన్ని రంగాల్లో రాణించగలరు. ఫర్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే మనం భాష పలుకుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క ప్రాంతాలను బట్టి కొన్ని భాషలు ఉన్నాయి. తెలుగులోనే ప్రాంతాల వారీగా మనం యాసలు ఉంటాయి. తెలుగులో తెలుగు భాష యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రాంతాల వారీగా యాసలు ఉంటాయి, యాస భాషలు ఉంటాయి. ఆ యాసలు ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందాం, మనం వరంగల్ ప్రాంతానికి వెళ్ళినట్లయితే అక్కడ ఎలా ఉంటుందంటే, ఓయ్ ఏం చేస్తున్నావు తమ్మి, మంచిగున్నావా, ఎట్లున్నావు, ఏం తిన్నావా లేదా, ఏం ఏం గిట్లా మరి పైలం పోయొత్తా అంటే ఈ వర్షన్లో అక్కడ వాయిస్ ఉంటుంది. అదే మనం రాజమండ్రి ప్రాంతానికి వెళ్ళినట్లయితే, హాయ్ ఏంటండి మీరు బాగున్నారా, ఏం చేస్తున్నారు, భోంచేశారా, జాగ్రత్త అండి, మరి వెళ్ళొస్తామా అంటే ఆ రకంగా. అంటే లాంగ్వేజ్ ఖచ్చితంగా మనం ఒక భాష మీద మనకు పట్టు ఉండాలి. తెలుగు భాష మీద మనకి ఎప్పుడైతే పట్టు ఉంటుందో ఖచ్చితంగా ప్రాంతాల వారికి, ఎందుకంటే సినిమా అనేది ఒక మనం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అందరూ అందరూ ప్రజలు చూసే అవకాశం ఉంది. అది ఈ ప్రాంతాల వారీగా ఈ ప్రాంతం వారే చూస్తారు, ఆ ప్రాంతం వారు చూస్తారని ఏం లేదు. ఖచ్చితంగా అన్ని ప్రాంతాలు కలిసిన వారు కూడా చూస్తారు. కాబట్టి మనం ఆ ప్రాంతాల వారీగా వచ్చినప్పుడు ఆ భాషను ఖచ్చితంగా మనం నిరూపించుకునేలా ఉండాలి. అదేవిధంగా మనం నెల్లూరు భాష చూసుకుందాం. యో ఏంది ఆట ఆడతావా, ఏంది ఎడిపోతా ఉండవా, ఏంది ఇదే అన్నం తిన్నావా, ఏంది కూడు ఎప్పుడు తింటావా, ఆ రకంగా ఉంటుంది. అంటే మన భాష మీద మనకు కొంత అవగాహన ఉండాలి. అంటే భాష మీద అవగాహన కావాలంటే మనం ఏం చేయాలి, ఖచ్చితంగా అబ్జర్వేషన్ చేయాలి. ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడుతున్న ఆ యాస భాషని మనం ఖచ్చితంగా మనం అబ్జర్వేషన్ చేస్తే మనకు కూడా ఆ భాష మీద కొంత అవగాహన కలిగే అవకాశం ఉంది. అదేవిధంగా మరి ఇంకో భాష తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఇట్లా అంటే ఎన్ని ప్రాంతాల వరకు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ లాంగ్వేజ్లో, తెలుగు లాంగ్వేజ్లోనే, మనకి తెలుగు భాషలోనే మనకు రకరకాల యాస భాషలు వస్తూ ఉంటాయి. ఈ యాస భాషలు అనేవన్నీ కూడా మనం వాటి మీద కొంచెం అవగాహన కలిగి ఉంటే మనం నటనలో రాగించ రాణించడానికి, మన వాయిస్ మనం చెప్పడానికి చాలా బాగుంటుంది.